ఉమా, ఉషా, మీ ఇద్దరికి డాన్స్ ప్రోగ్రామ్ ఉందన్నారు కదా, మీరు ఇలా రండి, మీకు డాన్స్ ప్రాక్టీస్ చేపిస్తాను.
ఏటి నువ్వే డాన్సే?
మీ ఇద్దరు నా గురించి తక్కువ అంచనా ఇస్తున్నట్టున్నారు. మనకి క్లాసికల్, కథక్, వెస్టర్న్, ఫోక్ అన్ని డాన్సులు తెలుసు.
మాకు నమ్మకం లేదు.
మీకు నమ్మకం నేను కుదిరిస్తాను. ఇక మొదలెడదామా?
అక్కకి డాన్స్ బాగా వచ్చాయనుకుంటా.
నువ్విక్కడికి నువ్విక్కడికి రండమ్మా.
అక్క అక్క ఏటక్క అలా కొట్టేసావు?
ఇక్కడితో అయిపోలేదు బంగారాలు, తర్వాత మ్యూజిక్ క్లాస్ కూడా ఉంది.
ఆ మ్యూజిక్ క్లాస్ ఇంకెలా ఉంటుందో.